అన్న నమస్తే, మీ పేరు,
నమస్తే తమ్ముడు. జనసేన శ్రీనివాస్.
ఏం పని చేస్తారు?
నేను జనత్ కిచిడి దమ్ బిర్యానీ ఉంది కదా, ఫైర్ స్టేషన్ రోడ్లో, ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఫ్లైఓవర్ ఉంది కదా, అందులో అన్న మా అన్నే, అన్న నేను చేస్తాం. అది
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది అసలు కూటమి ప్రభుత్వ పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు జనాన్ని కనిపించినా కనిపించకపోయినా వాళ్ళు చెప్పిన పని ఏదైతే ఉందో, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా అమలు చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం లేక గుంటల రోడ్లు అలా కాదు, ఇప్పుడు ఎక్కడైతే రోడ్డు బాగాలేదో మీకు ఇది అమలు చేస్తామంటే అది కన్ఫామ్గా అమలు చేసి తీరుతున్నారు. గత ప్రభుత్వం అయితే ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు ఏది సక్రమంగా నెరవేరలేదు. ఈ ప్రభుత్వం ఏంటంటే ఏదైతే ఇచ్చారో అది చేస్తున్నారు 100%.
అన్న ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరు మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు.
ఓకే,
ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు.
అవును.
ప్రజలందరికీ అసలు ఎలా అనిపించినాయి ఆ 3 పథకాలు?
ఆ 3 పథకాలు కూడా వాళ్ళకి ఉపయోగపడినాయి ప్రజలకి. ఏది కూడా వాళ్ళకి ఉపయోగపడకుండా అంటూ లేదు. సూపర్ 6 పథకాల్లో అమలు చేసిన 3 కూడా ప్రజలకు అందినాయి. అది సక్రమంగా ప్రజలు దాని నుంచి చాలా హ్యాపీగా రెస్పాన్స్ వచ్చింది.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నా అంటున్నారు, నిజంగా ఇస్తున్నారా?
నిజంగా ఇస్తున్నారు తమ్ముడు,
ఇప్పుడు చూసుకుంటే ఉచిత గ్యాస్ బండ్లు దీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు. నిజంగా ప్రజలందరికీ 3 ఉచిత గ్యాస్ బండ్లు అందుతున్నాయా?
అందుతున్నాయి.
అని ఇప్పుడు చూసుకుంటే గతంలో 3000 రూపాయల పెన్షన్ 4 విడతలు పెంచి ఇచ్చారు.
అవును
కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4000 రూపాయల పెన్షన్ అందిస్తుంది.
అవును.
ఎలా అనిపించింది అసలు వృద్ధులకు కానీ దివ్యాంగులకు కానీ?
ఇప్పుడు మనకంటే 1000 రూపాయలు అంటే ఒక రోజు ఖర్చు అనుకుంటాం, కానీ వృద్ధులకు అలా కాదు. 1000 రూపాయలు అంటే వాళ్ళకి ఒక పాలు బిల్లో లేదా ఏదో ఒకటి వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది. వాళ్ళకి 1000 రూపాయలు అంటే కొద్దిగా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఏ ఒకటి తెచ్చుకోవడానికి. కొంతమంది ఉంటారు ఆస్తులు గీస్తులు పనిచేశాక తల్లిదండ్రులు పట్టించుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి వాళ్ళు పెంచిన 1000 రూపాయలు కూడా వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడుతుంది.
అని ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది అసలు?
గత 5 సంవత్సరాల్లో వర్షం వచ్చిందనుకో, అది ఫుల్ అయిపోయి డ్రైన్ ఎటు వెళ్ళాలో తెలియక ఎవరు కంప్లైంట్ ఇవ్వాలో చేయక, ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే, కంప్లైంట్ ఇస్తాం అన్నది కాదు, చేసేవాళ్ళు ఉండాలి కదా. ఈ ప్రభుత్వం అలా కాదు, ఎక్కడ ఏమున్నా ఇప్పుడు చెత్త చెత్తగా ఉన్నా అది తీసి శుభ్రపరుస్తుంది ఈ ప్రభుత్వం.
అని ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల వద్దకు వస్తుంది అంటున్నారు. ఎమ్మెల్యే కానీ కార్యకర్తలు కానీ నిజంగా ప్రజల వద్దకు కానీ ఇంటింటికి కానీ వస్తున్నారా?
వస్తున్నారు తమ్ముడు. ఇప్పుడు మాది ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ, పచ్చపట్ల ధర్మరాజు గారు ఉన్నారు. అలాగే మా పక్క కాన్స్టిట్యున్సీ ఉంది తాడేపల్లిగూడెం, బొలిశెట్టి సీన్ గారు. వీళ్ళ సమస్యల పైన పరిష్కరిస్తున్నారు. ఆ ఏ ప్రాబ్లం అయితే అక్కడికి వెళ్ళి చూసి దాన్ని ఎలా అయితే సాల్వ్ అవుతుందో ఆ విధంగా చేస్తున్నారు.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే త్వరలో మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు.
అవును,
నిజంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే బాగుంటుందా, లేదంటే దాని బదులు ప్రజలకు వేరే ఏదైనా పథకం అందిస్తే బాగుంటుంది అంటారు?
బాగుంటుంది. అంటే ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మాట తప్పినట్టు మాట మార్చినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇచ్చినవన్నీ అమలు చేస్తున్నారన్న నేపథ్యంలో మనం ఉండాలంటే ఉచిత బస్సు ఆగస్ట్ 15 పెడితేనే బాగుంటుంది.
అని ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు తెస్తా అంటున్నారు. నిజంగా 20 లక్షల ఉద్యోగాలు తెస్తారంటారు?
ఇప్పుడు యువత జాబ్ లేకుండా జాబ్ క్యాలెండర్స్ వల్ల చాలామంది ప్రెజర్ అవుతున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీస్ లేని సిచ్యువేషన్ ఫేస్ చేసాం. వాళ్ళే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి అంత ఇదిగా డిఎస్సీలు, మెగా డిఎస్సీలు అని, టెట్ ఎగ్జామ్స్ అని. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో బాగా చదువుకుని జాబ్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం వల్ల మనకు ప్లస్ అవుతుంది.
అని ఇప్పుడు చూసుకుంటే 2029లో నేనే సీఎం, రప్పా రప్పా నరుగుతా గంగమ్మ జాతరలు అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నిజంగా 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందంటారా? అసలు రప్పా రప్పా అంటే ఏంటి?
రప్ప రప్ప అనేది సినిమా డైలాగ్ని రాజకీయాల్లో చెప్పొద్దండి. రప్ప రప్ప తగ్గేదే లేదు, Pushpa, Pushpa 2, fire, wild fire ఇవన్నీ కాదు మనకు పాలిటిక్స్లో కావాల్సినవి. నిజంగా మనం సేవ చేస్తే వాళ్ళు జనసేన పార్టీ, టీడీపీ కూటమి పార్టీ ఏదైతే ఉందో, బీజేపీ పొత్తు ఏదైతే ఉందో, వీళ్ళు ఓడిపోయిన ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలకి సాయం చేశారు. భవన నిర్మాణ కార్మికులని, లేదా రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకని, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఇచ్చి అలా చేశారు. ఈయన ఏంటంటే దోచుకోవడమే తెలుసు, అక్రమాస్తులు ఉన్నా సరిపోదు ఆయనకి, దోచుకోవడమే తెలుసు. దీనివల్ల ఏంటంటే వాళ్ళైతే 29లో కాదు కదా 39కి కూడా రాలేరని నేను చెప్తున్నా.
అని ఇప్పుడు చూసుకుంటే నిన్న కాక మొన్న 4 రోజుల క్రితం పేర్ని నాని కూడా చీకట్లో రప్పా రప్పా చేసేయండి. అసలు రప్పా రప్పా అంటే ఏంటి? చీకట్లో చేసేయమంటాం ఏంటి పేర్ని నాని గారు?
అంటే చంపేయడమని, రప్ప రప్ప అంటే మెడకాయలు కోసేయమని. పుష్ప సినిమాలోది ఇది పాలిటిక్స్లో పెట్టొద్దని చెప్పండి. ఇప్పుడు నిజంగా మంచి చేస్తే ప్రజలు వాళ్ళే ఎంచుకుంటారు కదా, వాళ్ళ పరిపాలన చూశారు, ఇంకా విరక్తి పుట్టేసింది ప్రజలకి. ఇంకా ఇప్పుడు కన్నా మార్పు కావాలని టీడీపీ, జనసేన, బీజేపీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలందరూ సంఘీభావం తెలిపారు.
అన్న మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అయిన వాళ్ళు ప్రస్తుతం ప్రతిపక్షంలోనూ లేరు, అధికారంలోనూ లేరు.
అవును,
అయినప్పటికీ వాళ్ళంత ధైర్యంగా రప్పా రప్పా అంటున్నారు, జనాలను భయపెడుతున్నారు, జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి ప్రభుత్వం ఏం చర్య తీసుకోదంటారా?
వాళ్ళని భయపెట్టి అక్రమంగా ఏదైతే ఉందో ఆస్తులు ఇవి దొంగతనం చేసినట్టు ప్రజల్ని ఇది చేద్దాం అనుకుంటున్నారు. ఒకప్పుడు ప్రజలు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు చాలా అప్డేట్ అయ్యారు. ఇప్పుడు ప్రజల్లో కూడా చాలా, యువతలో కూడా చాలా మార్పు వచ్చింది. ఇదివరకులాగా ఎవరో భయపెడితే బెదిరిపోయేంత ఇదిలో ఎవరో లేరు.
అని ఇప్పుడు చూసుకుంటే నిన్న కాక మొన్న 3 రోజుల క్రితం మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డిని కూడా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఉంది. ఎందుకంటే వీళ్ళు చెప్పడం వల్లే కదా వీళ్ళు బెన్నామీలు చేస్తారు. త్వరలో ఉంటుంది, టైం పట్టొచ్చు, రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. అరెస్ట్ అవడం లేట్ అవ్వచ్చేమో కానీ అరెస్ట్ చేయడం మాత్రం పక్కా. తప్పు చేసిన ప్రతి ఒక్కడికి శిక్ష పడుద్ది. పవన్ కళ్యాణ్ గారు ఏ చట్టం తీసుకొచ్చారు? పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తలకే తీసే చట్టం తీసుకొస్తా అన్నారు. అంతేగాని రప్ప రప్ప నరుగుతానని చెప్పలా. అది వాళ్ళకి మనకున్న తేడా.
అని ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ కనుక అరెస్ట్ చేస్తే, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అరెస్ట్ చేస్తే కనుక మరి ఆయన పార్టీ కనుక ఉంటుందంటారా, లేదంటే నేలమట్టం అయిపోద్దంటారా?
చెప్పలేం. ఆయన కనుక అరెస్ట్ చేస్తే మిగతా వాళ్ళు కూడా భయపడతారు. ఎందుకంటే తప్పు చేసిన ప్రతి ఒక్కడు భయపడతాడు. తప్పు చేయలేనివాడే ధైర్యంగా ఉంటారు. వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా తప్పు చేశారనుకో, వాళ్ళు కూడా పోటీ చేయడానికి ధైర్యం రాదు వాళ్ళకు కూడా. ఇప్పుడు ఒక్క రోజు నైట్ పవన్ కళ్యాణ్ గారిని ఆపేసి చూశారు. ఆ రోజు ఆపినందుకు రాష్ట్రాన్నే, తెలుగు భవిష్యత్ రాజకీయాలనే మార్చేశాడు ఆయన. అది నిజాయితీగా ఉన్న లక్షణం, నిజాయితీ వ్యక్తికి కలిగిన లక్షణాలు అవి. ఆ నైట్ ఆయనకి ఏమైందని ప్రజలందరూ వచ్చేసారు, రోడ్డు అంత వర్షం, కానీ 1-2 అవుతుంది, కానీ ఎవడో టైం పట్టించుకోవాలి పవన్ కళ్యాణ్ గారి కోసమే.
అని ఇప్పుడు చూసుకుంటే ఆర్కే రోజా అని మాజీ మినిస్టరు లేడీ ఇదివరకు కూడా దమ్ముంటే రండ్రా నన్ను ఎవరు రేప్ చేస్తారు చూద్దామని అనేక రకాల వ్యాఖ్యలు చేసేది, బూతులు తిట్టేది. ఇప్పుడు చూసుకుంటే ప్రెస్ మీడియా పరంగా వచ్చి ఎమ్మెల్యేలు వేస్ట్, ఎమ్మెల్యేలు ఎవరో పనితీరు బాగోలేదు, వీళ్ళంతా పనికిరారు. తర్వాత వచ్చేసరికి ఆమె ఏడుస్తుంది, ఎందుకంటే మమ్మల్ని ఇది చేస్తున్నారు, మమ్మల్ని భయపెడుతున్నారు అని చెప్పి.
భయపెడతాం ఇది చేయడం అదేం లేదు తమ్ముడు. జరిగింది ఏంటంటే కర్మ. ఇప్పుడు ఈరోజు నువ్వు తప్పు చేసావు అనుకో, రేపన్న రోజు నువ్వు దొరుకుతావు. దొరికినప్పుడు ఏమైందంటే ఇలా కప్పి పూడ్చుకుంటావు ఆ మాటలు. తనేంటి ఎవరిని ఎంత విధిగా విమర్శించిందో అందరికీ తెలుసు, అనలేని మాటలు అంది. కానీ ఏంటి ఇప్పుడు కర్మ అనుభవిస్తుంది. తనేమంది మొన్న ఏడుస్తా, మా పిల్లల్ని తిడుతున్నారు, మమ్మల్ని తిడుతున్నారు, వరలక్ష్మి పూజకి మేము ఏమన్నా పెట్టుకుంటే మమ్మల్ని తిడుతున్నారు అంది. ఎందుకంటే కర్మ బాగున్నప్పుడు అనేస్తే బాగోలేనప్పుడు కూడా పడాలి, పడే ఇది ఉంటేనే అనాలి. అన్నం తప్పు, అలా అనకుండా ఉంటే ఆవిడ ఎవరు అనరు కదా.
అని ఇప్పుడు చూసుకుంటే మాజీ మినిస్టర్ కొడాలి నాని కూడా ఇదివరకు అనేక రకాల భూత పురాణాల్లో కనిపించేవాడు. ఇప్పుడు చూసుకుంటే అసలు ప్రెస్ ముందు కనబడతలేదు, అసలు ఏమైపోయాడు అసలు కొడాలి నాని?
అప్పుడు ఏదేదో వాగారు, అధికారం ఉంది కాబట్టి. ఇప్పుడు వాగారు అనుకో తీసుకొచ్చి లోనేస్తారు, అందుకే కనబట్ల. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా స్పీచ్ పెట్టారనుకో జనసేన తరపున, ఆ స్పీచ్ పెడితే వీళ్ళు ఏం చేసేవాళ్ళు, కాసేపటికే ప్రెస్ మీట్కి వచ్చేసి చెప్పేసేవాళ్ళు ఏమని, అది ఇది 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 కుక్కలు మురిగినట్టు ఏదో మురిగేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా మురిగితే తీసుకొచ్చి లోనేస్తారు కదా. అధికారం అప్పుడు వాళ్ళది, ఇప్పుడు మంది కదా, అందుకు వాళ్ళు భయపడుతున్నారు, అందుకే కనబట్టలేదు, అందుకే రారు.
ఇప్పుడు ప్రజలందరికీ ఏకైక ఉన్నది ఒకటే డౌట్, ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా లేదంటారా?
26 ఎండింగ్ కల్లా చేసేస్తారు బ్రో,
26 ఎన్నికల్లా జగన్మోహన్ రెడ్డి.
చేసేస్తారు అది.